Hi, welcome back our channel, me villege lavanya 4321. ఏంటి ఇక్కడ కనిపిస్తున్నానా అని అనుకుంటున్నారా? మా లడ్డు బర్త్డే అయితే స్టార్ట్ అయిపోతుంది.
బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ వీడైతే ఓన్ ఏడుపు అయితే మొదలు పెట్టేశాడు అనమాట. ఎందుకు ఏంటనేసి అనుకుంటున్నారా? కేక్ లేదనేసి నేను అనుకుంటున్నాను. మరి వీడు ఎందుకు ఏడుస్తున్నాడో వాడికే తెలియాలన్నమాట. ఇంకా వాడు ఏడుపుని ఓదారుస్తూ ఇవన్నీ అయితే అలా చూపిస్తూ ఉన్నాను, ఏడవద్దురా అనేసి. వీడైతే అసలు ఆపట్లేదు. మొత్తానికి కేకును చూసి అయితే ఏడుపు అయితే నిలిపేస్తున్నాడు. ఇంక వీడు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా స్టార్ట్ అయ్యాయో మళ్ళీ వెళ్ళి చూద్దామా? మరి వచ్చేసేయండి, ఎందుకు లేటు. చూసారా, బెలూన్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. మేము వచ్చే వరకు ఇలా రెడీ చేస్తూ ఉన్నారు. వీడైతే మొత్తం బబుల్స్తో అయితే ఆడుకుంటున్నాడు. ఎట్నో తినలేదు కాబట్టి సరిపోయింది, తినకుండా ఆడుకుంటున్నాడు లడ్డుగాడు. చూస్తున్నారా, వాడి పైన బెలూన్స్ పడుతుంటే వాడికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారమ్మా నాకు అనేసి అనుకుంటున్నాడో ఏమో మరి బాబు. చూసేయండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో చూడండి. ఇంకా వాడు ఆడుకుంటుంటే నాకు చాలా అయితే చాలా భయం పడుతుందన్నమాట. ఎందుకంటే ఆ బెలూన్స్ పేలుతుంటే కొంచెం భయం అనేది అనిపిస్తుంది కదా. నాకు చాలా అంటే చాలా భయం అనమాట బెలూన్స్ పగులుతూ ఉంటే. మీకు అలానే ఉంటుందా? ఉంటే కామెంట్ అయితే చేసేయండి. వీడితో అయితే ఆడుకోవడమే నాకు పని అయిపోయిందనమాట. నేను ఏం అసలు సెలబ్రేషన్ అయితే చేసేటప్పుడు మొత్తం డెకరేషన్ అయితే నేను అస్సలు ఏం చేయలేదన్నమాట. అంతా వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళైతే చేస్తున్నారు. నేను జస్ట్ వాడి దగ్గర మాత్రం ఉన్నానన్నమాట. వాడి దగ్గర ఉంటే వాళ్ళందరూ ఆ పని అయితే చేసుకుంటున్నారు. వీడితో అయితే ఆడుకోవడమే నా పని అయిపోయిందనమాట. అంత బాగా ఆడుకుంటున్నాడు. ఇక బర్త్డే కేక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వచ్చేస్తుంది కానీ స్టాండ్ అయితే అసలు కుదరలేదనమాట. ఇంక మేమేం చేసామంటే అతి తెలివి ఉపయోగించి వాటర్ క్యాన్స్ అయితే స్టాండ్గా పెట్టేసుకున్నాము. ఇంకా స్టాండ్గా పెట్టేసి సోఫా అయితే చైర్గా వేసేసాము. చూసారా, సోఫాలో కూర్చొని వాటర్ స్టాండ్ మీద కేక్ పెట్టి అయితే స్టార్ట్ అయితే చేసాం అనమాట. చూసారా,
Happy birthday to you, happy birthday to you, happy birthday dears, happy birthday to you. Tight చూడా. లేదు నాన్న. ఏయ్.
చాలు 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 చాలు.
అదే రాదులే ఫోటో.
నీది కాదు అది, అబ్బోడిది. నీకు రెండు డ్రెస్సులు, అబ్బోడికి ఒకటి.
ఇక్కడ ఇక్కడ లడ్డు.
మొత్తానికైతే కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక అందరూ అయితే ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీసుకుంటూ వాడికైతే బ్లెస్సింగ్స్ అయితే అందిస్తూ ఉన్నాం అనమాట. చూసారా, మీకు కూడా అందరూ హాయ్ చెప్తున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇక వీడైతే కాసేపు ఏడవడం, కాసేపు నవ్వడం, కాసేపు ఫొటోస్కి ఫోజ్ కూడా పెడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా అది ఎంత బాగా తీసుకుంటున్నాడో వాడు అంత బాగా తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా లాస్ట్ కేక్ అయితే వాళ్ళ డాడీ అయితే తినిపిస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ఎవరైనా ఫస్ట్ డాడీ మమ్మీ ఇద్దరు తినిపిస్తారు కదా, వీళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళే లాస్ట్ కూడా వాళ్ళే అనమాట. చూసేయండి, మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది అందరు బ్లెస్సింగ్స్తో. ఇంకా బర్త్డే జరిగినాక నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే ఇంకేంటండి, డిన్నరే కదా. ఇంకా డిన్నర్ ఏమేమి ఉందో చూసేద్దాం పదండి. చూసారా, బిర్యానీ అయితే వచ్చేసిందనమాట. Biryani, next chicken curry, next వంకాయ, నెక్స్ట్ పెరుగు, వడలు, అప్పడాలు, సాంబార్, పప్పు, ఆకు, పెరుగు, రసం. ఇంకా లాస్ట్ ఫైనల్ అన్ని వెజిటేబుల్ తాలింపు. ఇది అండి ఫుడ్ సెక్షన్ అయితే ఇదే అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఫుడ్స్ కూడా. ఇక అందరూ అయితే భోంచేస్తూ ఉన్నారనమాట. ఇంకా భోంచేసి అందరూ అయితే మేమందరం అయితే ఇంకా పడుకునేస్తాం అనమాట. మీరైతే మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీ villege lavanya4321 అండి, మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.